హలో హాయ్ అండి, welcome to Rishi design. ఈరోజైతే హ్యాండ్స్ కటింగ్ చూద్దాం. హ్యాండ్స్ కటింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా చూద్దాం. నేనైతే ఫోర్ మడతలు ఫస్ట్ మనకు ఒక టూ లేయర్స్ వస్తాయి కదా బ్లౌజ్ పీస్, టూ లేయర్స్ని మళ్ళీ ఇంకో మడత చూడండి, ఫోర్ మడతలు చేస్తున్నా. ఫోర్ మడతలు చేసుకొని ఎడ్జెస్ అయితే మనం సమానంగా కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ సమానంగా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మనం కొలత బ్లౌజ్తో ఇప్పుడైతే కొలుచుకోవాలి. టేప్ పెట్టి కొలత బ్లౌజు పొడవు ఎంత ఉన్నదో చూసుకోవాలి. కొలత బ్లౌజ్ పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్ చూడండి, నైన్ అండ్ హాఫ్ ఉంది. కొలత అయితే పెడుతున్నా చూడండి, ముప్పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకొని పదంబావు కరెక్ట్ పదంబావు పెట్టేసుకొని వాళ్ళ కింది సైడ్ కూడా వాళ్ళకి ఎంత ఉన్నదో చూసుకుంటే పర్ఫెక్ట్ వాళ్ళ కొలత బ్లౌజ్ ఎలా ఉంటే అలానే వస్తుంది. కింది సైడ్ కూడా మనం చూసుకోవాలి. కింది సైడు వాళ్ళకైతే సెవెన్ అండ్ హాఫ్ వచ్చేసింది. నేను కూడా అదే సెవెన్ అండ్ హాఫ్ పెడుతున్నా. మనం ఇలా కొలత బ్లౌజ్ ఎలా ఉంటే అలా కటింగ్ చేయడం వలన వాళ్ళకి ఎలా ఉంటే బ్లౌజ్ అలానే వస్తుంది. వాళ్ళు మెజర్మెంట్ ఇచ్చింది ఆ బ్లౌజ్ లాగానే కుట్టమని ఇస్తారు కదా మనకు, అలానే కుట్టాలి. బ్లౌజ్ అయితే అలా అడ్డంగా ఇలా పెట్టేసుకొని కొలుచుకుంటే సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది చూడండి. క్రాస్గా కాకుండా ఇలా ఇలా కొలుచుకొని అదే సెవెన్ అండ్ హాఫ్ కరెక్ట్గా పెట్టేశాను. కింద అయితే ఫైవ్ ఇంచెస్. మనం బ్లౌజుకు ఎప్పుడైనా కొలత బ్లౌజ్ కొలుచుకుంటూ మార్క్ పెట్టేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఆల్రెడీ టెన్ ఇంచెస్ కూడా స్క్వేర్గా ఒక లైన్ కొట్టేసుకొని కింద కూడా సెవెన్ అండ్ హాఫ్ పెట్టేసుకున్నాం కదా, అక్కడ కూడా స్క్వేర్గా కొట్టేసుకొని కింద ఫైవ్ ఇంచెస్ నుంచి మధ్యలో సెవెన్ అండ్ హాఫ్ వరకు మళ్ళీ ఒక క్రాస్గా గీత కట్టేసుకోవాలి. మనం హ్యాండ్స్కు వన్ ఇంచ్ గ్యాప్తోని స్ట్రేట్గా క్రాస్గా లైన్ కొట్టేయాలి. హ్యాండ్స్ హాఫ్ ఇంచ్ మధ్యలోకి కొంచెం ఎత్తుగా రాసి గీసేసి మళ్ళీ కిందికి కొంచెం డౌన్ చేసుకోవాలి. మధ్యలో దాకా హ్యాండ్ కొంచెం ఎత్తు, తర్వాత మధ్యలో కొంచెం కిందికి గీయడం వల్ల పర్ఫెక్ట్గా వస్తుంది హ్యాండ్స్ కటింగ్. చిన్న జాయింట్స్ అయితే పడతాయి హ్యాండ్స్కు.
వన్ ఇంచు ఇచ్చేసి సెంటర్ నుంచి మనం వన్ ఇంచ్ ఇచ్చేసుకొని మనం ముందు లోతు ఉంటుంది కదా చేతులకు, ఆ లోతు తీసేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల బ్లౌజ్ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. వాళ్ళ కొలత బ్లౌజ్తో కరెక్ట్గా చేయండి. Thank you for watching.